Praise Lord, welcome to Journey with Jesus. ప్రియులారా, కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా God save Israel and God save India అని మర్చిపోకుండా మీరు కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మన అభిలాషను ఖచ్చితంగా ఈ కామెంట్స్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రియులారా, మనందరికీ బాగా తెలుసు, హమాస్ మరియు ఇజ్రాయేల్ మధ్యన యుద్ధము తీవ్రతరమైనది. ఇప్పటికీ దగ్గర దగ్గరగా నూట అరవై రోజుల నుండి ఇరు పక్షాల మధ్యన పోరాటం జరుగుతూ ఉంది. అయితే ఎప్పటికప్పుడు ఆగుతుంది అని అనేక మంది స్పెక్యులేషన్స్ రిలీజ్ చేస్తూ ఉన్నారు, కానీ ఆ రకమైన పరిస్థితి ఎక్కడా కూడా కనిపించట్లేదు. అయితే పైకి మనకి కనిపిస్తున్న రూపం ఒకటే, వెనకాల చాలా దారుణమైన సంగతులు జరుగుతున్నాయి అనే విషయాన్ని మనము గమనించాలి. ప్రపంచము నివ్వెరబోయే సంగతులు, సిగ్గుతో తలదించుకునే సంగతులు ఈ యుద్ధంలో చోటు చేసుకున్నాయి. ఈ విషయాలు ఎంతో విషాదకరమైనవి. అయితే తొలి నుంచి కూడా ఇజ్రాయేలు దేశము అనేక ప్రపంచ వేదికలపైన వాపోతున్న విషయం ఏమిటంటే, ఈ తీవ్రవాదులు చేస్తూ ఉన్న దుర్మార్గం ఏదైతే ఉందో అది పైకి కనిపించేది కొంచెము మట్టికే, చాలా చాలా దారుణమైన విషయాలకు వారు పాల్పడుతూ ఉన్నారు. హాస్టేజెస్ మీద రేపు, అలాగే గ్యాంగ్ రేపు చేస్తూ ఫిజికల్గా సెక్షువల్ అసాల్ట్ చేస్తున్న సందర్భాలు కూడా చోటు చేసుకున్నాయి అని ఇజ్రాయేలు స్పోక్స్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో, ఫారెన్ అఫైర్స్ అఫీషియల్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అనేక ప్రపంచ వేదికల పైన ఈ నూట అరవై రోజుల నుంచి వాపోతూ ఉన్నారు. కానీ చాలామంది దీన్ని లైట్గానే తీసుకున్నారు, పెద్దగా ఈ విషయాలకు ప్రాముఖ్యత ఇచ్చే ప్రయత్నం చేయలేదు. పిల్లలు, అయితే రీసెంట్గా యుఎన్ మెషిన్ ఒక రిపోర్ట్ను రిలీజ్ చేయటం జరిగింది. అందులో కొన్ని సంచలనాత్మకమైన వాస్తవాలు చోటు చేసుకున్నాయి. జరిగిన దుర్మార్గాలన్నీ కూడా నిజమే అని, ఇజ్రాయేలు ఆరోపణలు వాస్తవమైనవి అని యుఎన్ మెషిన్ రిపోర్ట్ను రిలీజ్ చేసింది. ఒకసారి మీ స్క్రీన్ పైన చూసే ప్రయత్నం చేయండి. యుఎన్ పీస్ కీపింగ్ మిషన్ ఏమని రిపోర్ట్స్ ఇచ్చిందంటే, గమనించండి, వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా విషయాలు మీకు ఇప్పుడు తెలుస్తాయి. గమనించండి, U N report confirms sexual violence during Hamas attack on Israel. U N report ఏం తెలియజేస్తూ ఉందంట, ఈ ఇజ్రాయేలీల మీద, హోస్టేజెస్ మీద ఈ యొక్క తీవ్రవాదులు సెక్షువల్ అటాక్కి పాల్పడ్డారు అని ఈ రిపోర్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. అంత మాత్రమే కాక చూడండి, clear and convincing information The hostages held in Gaza subjected to sexual violence, says U N special representative. అంటే సెక్షువల్ అసాల్ట్ జరిగింది, గ్యాంగ్ రేపుకు ఈ యుద్ధము అనే ముసుగులో వారు పాల్పడ్డారు అన్న వివరాలు క్లియర్గా వారు ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. వారు కన్ఫర్మ్ చేస్తూ ఉన్న విషయాలు తెలుస్తూ ఉన్నాయి. U N mission U N mission says it has clear and convincing information. చూడండి, clear and convincing information, speculation కాదండి. ఏమని చెప్తా ఉందండి? U N peace keeping mission says it has clear and convincing information that తీవ్రవాదులు sexually violated women, sexual violation women పక్షాన వీరు చేశారు అన్న రిపోర్ట్స్ను అఫీషియల్గా అన్ని వెబ్సైట్స్ కూడా తెలియజేస్తున్న విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రియులారా, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం వరి అవుతున్న విషయం ఏమిటంటే ఇప్పటికీ పంతొమ్మిది మంది ఉమెన్ హోస్టేజెస్ తీవ్రవాదుల దగ్గర ఉన్నారు. స్త్రీలు బందీలుగా పంతొమ్మిది మంది ఉన్నారు. మరి వారి మీద మరి రోజు వీరు గ్యాంగ్ రేపులు చేస్తూ ఉన్నారా, వారి పరిస్థితి ఎలా ఉన్నది అన్న ఆందోళనకరమైన వాతావరణము ఇజ్రాయెల్ దేశంలో జరుగుతూ ఉంది. అన్నిటికంటే కూడా ముఖ్యమైన విషయం ఏమిటంటే స్క్రీన్ పైన మీరు చూడండి, ఐడిఎఫ్ ఇజ్రాయిల్ డిఫెన్స్ ఫోర్స్ వారు కొన్ని ఆడియో క్లిప్స్ను రీసెంట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ఆడియో క్లిప్స్ కన్ఫర్మ్ చేస్తూ ఉన్నాయి ఈ తీవ్రవాదులు గ్యాంగ్ రేపుకి పాల్పడ్డారని. అక్టోబర్ ఏడవ తారీఖున కేవలం రాకెట్లతో, మిజైళ్లతో ఇంకా గాజా లోపల నుంచి చొరబడే ప్రయత్నము మాత్రమే కాక దొరికిన ఉమెన్ హాస్టేజెస్ మీద వారు గ్యాంగ్ రేపులు చేశారని, ఫిజికల్గా సెక్షువల్ అసాల్ట్కు పాల్పడ్డారని ఈ ఆడియో క్లిప్పింగ్స్ కూడా క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాయి. గమనించండి, ఐడిఎఫ్ స్పోక్స్ పర్సన్ చెప్తా ఉన్నారు, U N R W A staff recordings proves women were treated like animals. ఈ తీవ్రవాదులు గమనించండి, ఇది ఈ తీవ్రవాదులు ఎట్లా ట్రీట్ చేశారంటే ఆడవారిని జంతువులలాగా ట్రీట్ చేసి చాలా దారుణంగా వారిని ఫిజికల్ అబ్యూస్ చేశారని ఈ రిపోర్ట్స్ తెలియజేస్తూ ఉన్నాయి. ఇంకొక మాట ఇక్కడ చూడండి, ఈ రిపోర్ట్ ఏం చెప్తా ఉన్నా అంటే I captured one I D F recordings show more U N R W A staffers bragging on October seven crimes. ఇక్కడ సుమారుగా వీరు ఏడు గంటలకు సరిపడా ఏడు గంటల నిడివి కలిగిన ఆడియో టేప్స్ను రిలీజ్ చేయడం జరిగింది. అవి షాక్కి గురి చేసే విషయాలు అందులో ఉన్నాయి. ముఖ్యంగా ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తితో మాట్లాడుతూ సబాయ అనే ఒక స్త్రీ నాకు దొరికింది అని ఆమె పక్షాన అతడు చేయబోయే కార్యాలన్నిటినీ కూడా ఆ ఫోన్లో మాట్లాడుకున్న దృశ్యాలన్నీ కూడా పెను సంచలనంగా మారిన విషయాలు మనము గమనించవలసిన అవసరం ఉంది. అయితే ఇక్కడ గమనించండి, మీకు క్లియర్గా తెలుస్తూ ఉంది, స్క్రీన్ పైన చూడండి, ఆడియో టేప్ కూడా మీకు క్లియర్గా వినిపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కానీ ఎక్కువగా అది వినిపించే ప్రయత్నం నేను చేయను, మీరు కేవలము రిపోర్ట్ మాత్రం చూడండి.
هاي الجوال فتح، الجوال فتح.
చూడండి
ولا وين انت انتوا؟
వారు మాట్లాడుకుంటా ఉన్న మాటలు, ఇరు ఇరువురు మాట్లాడుకుంటా ఉన్న మాటలు.
كله طخ. إيه؟ الحدود كله طخ وطيران. طب ما أنا هنا جوا عند اليهود جوا. هذا اللي تروح. إيه؟ كيف تروح؟
కొన్ని ఇబ్బందికరమైన కారణాల వల్ల నేను ఈ ఆడియో రికార్డింగ్ ఎక్కడే ఆపేస్తా ఉన్నాను. వినలేనంత దారుణమైన, అంటే ఇక్కడ మనకి ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ కూడా వారు చేస్తూ ఉన్నారు, దారుణమైన విషయాలు వెలుగులోకి రావటం జరిగింది. చూడండి, I D F releases audio recordings of U N R W A staff who participated in October seven seven called captive women sex slaves. ఏమని ఏమని పిలుస్తూ ఉన్నారంటండి, అక్కడ దొరికిన హాస్టేజెస్ ఉమెన్ని వారు ఆ టేప్స్లో ఏమని పిలుస్తూ ఉన్నారంటే క్యాప్టివ్ ఉమెన్ సెక్స్ స్లేవ్స్ అని వారు పిలుస్తూ ఉన్నారు. చూడండి, రిపోర్ట్స్ అన్నీ కూడా మీరు అఫీషియల్ ఛానల్స్లో రిలీజ్ అయినాయి. అయితే డానియల్ హగారి, మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉన్నారు వ్యక్తి, ఈయన పేరు డానియల్ హగారి. ఈ డానియల్ హగారి అనేటటువంటి వ్యక్తి ఈయన ఎవరంటే డిఫెన్స్ ఫోర్సెస్ స్పోక్స్ పర్సన్ ఈయన ఇజ్రాయెల్కి. ఈయన ఈ యొక్క ఆడియో టేప్స్ గురించి మాట్లాడుతూ చెప్పిన విషయం ఏమిటంటే, చాలా దారుణమైన విషయాలు ఆ ఏడు గంటల నివిడి గల ఆడియో టేప్స్లో ఉన్నాయి. వాటన్నిటినీ కూడా నేను మీకు వివరించలేను, ఎందుకంటే I'm a father of two girls అని ఆయన చెప్పడం జరిగింది. ఏం చెప్పారో తెలుసా? నేను ఇద్దరు అమ్మాయిలకు తండ్రిగా ఉన్నారు కాబట్టి ఆ దారుణ ఉన్నాను కాబట్టి ఆ దారుణమైన విషయాలు నా నోట్లతో నేను చెప్పలేనని ఈ యొక్క యుఎస్ అఫీషియల్ డిఫెన్స్ స్పోక్స్ పర్సనే వెనకడుగు వేసిన దృశ్యాలు కూడా చోటు చేసుకున్నాయి. వాటన్నిటినీ కూడా మనము ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఇక్కడ ఉన్న విషయం ఒకటే, ఏదేమైనప్పటికీ కూడా చాలా యుద్ధాలు మనం చూసాం. ఆది నుండి మొదట్లో మనుషులు మనుషులు కొట్టుకున్నారు. కయీను హేబేలును రాయితో కొట్టి చంపాడు. తర్వాత కర్రలతో యుద్ధం చేసుకున్నారు, కత్తులతో యుద్ధం చేసుకున్నారు, గన్నలు వచ్చినాయి, బాంబులు వేసుకుంటూ ఉన్నారు, మిజైల్స్తో అటాక్ చేసుకుంటూ ఉన్నారు. ఈ రకమైన ఫిజికల్ అసాల్ట్, పైకేమో పవిత్ర యుద్ధం అని చెబుతూ ఉన్నారు, కానీ హోస్టేజెస్ని ఇట్లా సెక్షువల్గా ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు, ఫిజికల్ అసాల్ట్కి పాల్పడే దృశ్యాలు యావత్ ప్రపంచము సిగ్గుపడేటటువంటి దృశ్యాలుగా మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఈ విషయాలన్నింటినీ కూడా ఇజ్రాయెల్ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ వేదికలపైన ఈ ఈ యొక్క హైలైట్ చేసి వారిపైన ఒత్తిడి తెచ్చి వారి బందీలను తిరిగి విడిపించుకునే ప్రయత్నంలో ఇజ్రాయెల్ ఉంది. ఎందుకంటే వారి దగ్గర ఇంకా పంతొమ్మిది మంది స్త్రీలు ఉన్నారు. ఇంకెటువంటి దుర్మార్గాలకు వారు పాలు పడతారా అన్న భయము వారిలో వ్యక్తమవుతోంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గమనించండి. ఆది నుంచి ఉన్న యుద్ధాలు నేటి తరం వరకు ఎటువంటి హేయమైన సిగ్గుమాలిన దశలోనికి ఉన్నాయో మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేశాను. కాబట్టి ఇజ్రాయెల్ రక్షణ కొరకు, మన దేశ క్షేమం కొరకు ఖచ్చితంగా మీరు ప్రార్థన చేయండి. కామెంట్స్లో God save India and Israel comment చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.